కమ్ముకొన్న చీకట్లోనా కుమ్ముకొచ్చే వెలుతురమ్మా. కచ్చ కట్టి కత్తి పడితే చిచ్చురేపే.
అప్పనపల్లి గ్రామ దేవత ఈవిడి. ఈవిడి వెలిసిన అమ్మవారు అండి. ఈవిడి ఇది ఇంచుమించుగా 300 నుంచి 420 సంవత్సరాల చరిత్ర ఉన్న అమ్మవారు అండి. ఈ అమ్మవారు గ్రామ దేవత, అప్పనపల్లిలో వెలిసిన అమ్మవారు అండి. ఈ అమ్మవారు చిన్న పెంకుటిల్లు ఉండేదండి ఫస్ట్లో. ఆ తర్వాత అమ్మవారికి గుడి ఒక వరదల టైంలో కానీ వర్షాలు వాటి ఒక అరగంట వర్షం కురిసినా సరే అమ్మవారి గుడి మొత్తం మునిగిపోయిందండి, నీట మునిగిపోయిందండి. అప్పుడు ఈ ఊరి గ్రామస్తులందరూ ఏం చేశారంటే ఆ పాత గుడి తొలగించేసండి అమ్మవారి అదే ప్లేస్లో అమ్మవారికి ఏంటంటే 2007లో పునర్నిర్మాణం చేశారండి. ఈ అమ్మవారి టెంపుల్ పునర్నిర్మాణం చేశారండి. చేసిన దగ్గర నుంచి కూడా ఈ అమ్మవారు చాలా పవర్ఫుల్ అండి. అప్పనపల్లి గ్రామ దేవత. 2007 జూన్ జూలైలో అమ్మవారికి విగ్రహ ప్రతిష్ఠ చేశారండి. ఇది సుమారుగా ఇంచుమించుగా అమ్మవారి గుడి కట్టి 18 సంవత్సరాలు అవుతుందండి. మొన్న జూన్ 2వ తారీఖున అమ్మవారికి పుట్టినరోజు కార్యక్రమాలు కూడా చేసేవండి. ఈ అమ్మవారి చేతి నుంచి కుంకుమ రాలిందండి 2008 సంవత్సరం కార్తీక మాసంలో. 2008 సంవత్సరం నుంచి అమ్మవారి చేతి నుంచి కుంకుమ రాలి మూల విరటండి. అసలు విగ్రహం ఈవిడి వెలిసిన అమ్మవారు. ఈవిడికి కుంకుమ అర్చన చేసినట్టుగా ఆవిడకి ఆవిడే కుంకుమ పూజ చేసినట్టు జరిగిందండి. 3 రోజుల్లో కూడా టీవీ ఛానల్లోని మొత్తం అన్నింటిలో కూడా చూపించారండి. అప్పటి నుంచి కూడా ప్రతిరోజు అమ్మవారికి నిత్య కుంకుమ పూజలు, ఏమండి మహానైవేద్యాలు, అన్ని కార్యక్రమాలన్నీ కూడా చక్కగా ఉంటాయి. దీపధూప నైవేద్యాలు అన్నీ ఉంటాయండి ఇక్కడండి. ప్రతి శుక్రవారం శుక్రవారం కూడా అమ్మవారికి పంచామృత అభిషేకం చేస్తామండి. ఈ అమ్మవారికి పాలు, పెరుగు, పన్నీరు, సెంటు, లేవంటరు, తేనె అన్ని ద్రవ్యాలతో, సుగంధ ద్రవ్యాలతో అమ్మవారికి చక్కగా అభిషేకం తయారు చేసండి. పెద్ద అమ్మవారికి నూతన వస్త్రాలు అలంకరించి కుంకుమ పూజ చేసండి ధూపదీప నైవేద్యాలతోటి ప్రతి శుక్రవారం చేస్తామండి. నార్మల్ డేస్లో కూడా అమ్మవారికి నిత్యం ఉదయం సాయంకాలం కూడా కుంకుమార్చన చేస్తామండి. అమ్మవారికి ప్రతిరోజు మహానైవేద్యాలు ఉంటాయండి. ఇక్కడ వచ్చేసండి అమ్మవారి విశిష్టత ఏంటంటే అండి, అమ్మవారి చేతి నుంచి కుంకుమ రాలి నుంచి కూడా అమ్మవారి శక్తి పెరిగిందండి. ఎక్కడెక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి కూడా అమ్మవారి దర్శనం చేసుకోవడానికి వచ్చండి. అమ్మవారి విశిష్టత తెలుసుకునండి, అమ్మవారి శక్తి కూడా తెలుసుకునండి. అన్ని విధాలుగా కూడా అమ్మవారికి చెప్తున్నారండి ప్రతి విధానం కూడా. ఇక్కడ అమ్మవారికి వైశాఖ మాసంలోని అమావాస్య తర్వాత మొదటి సోమవారం నాడు అమ్మవారి జాతర మహోత్సవాలు జరుగుతాయండి. అత్యంత వైభవం గరగనాట్యాలతో అండి, మొత్తం బాణాసంచాలతోటి పూజ ఘటాలతో అమ్మవారికి జాతర మహోత్సవాలు జరుగుతాయండి. సోమవారం నాడు. మంగళవారం నాడు అమ్మవారికి చలివిడి పానకాలతో నైవేద్యాలు పెట్టుకుంటారండి. బుధవారం నాడు తీర్థ మహోత్సవాలు జరుగుతాయండి. ఒక రోజు గ్యాప్ ఇచ్చండి. మళ్ళీ శుక్రవారం నాడు అమ్మవారికి సుమారుగా 2500 మందికి, 2000 నుంచి 2500 మంది వరకు అన్నదాన కార్యక్రమాలు కూడా ఉంటాయండి. ఇలాగ ప్రతి సంవత్సరం కూడా గుడి కట్టిన దగ్గర నుంచి కూడా అమ్మవారికి ఇలాంటి విశేషమైన కార్యక్రమాలు చేస్తామండి. ఈ తర్వాత వచ్చేసి అమ్మవారికి అండి మొన్నే పుట్టినరోజు జూన్ 2వ తారీఖు నాడు అమ్మవారికి 18వ వార్షికోత్సవం అయిందండి. అమ్మవారికి పంచామృత అభిషేకం చేసి నూతన వస్త్రాలు అలంకరించి అమ్మవారికి హోమం వేసండి. అమ్మవారికి కుంకుమ పూజలు చేసి కలస్థాపన చేసి మొత్తం అన్ని వరుసగా 1 by 1 చేసుకుంటూ వస్తామండి ప్రతి కార్యక్రమం కూడా. దీపావళికి 50 కేజీలు బెల్లం, 50 కేజీలు బెల్లం 50 కేజీల శనగపప్పుతో అమ్మవారికి బూర్లు వండుతామండి. బూర్లు వండి అమ్మవారికి నైవేద్యం కింద సమర్పించండి. వచ్చిన ప్రతి భక్తులు కూడా పంచిపెడతాం ప్రతి దీపావళికి కూడా. అమ్మవారికి డిసెంబర్ నెలలో మార్గశిర మాసంలో అమ్మవారికి 1,00,000 నామాలతో కుంకుమ పూజ చేస్తామండి ఇక్కడ. ఎందుకు చేస్తామంటే అంటే మరి కార్తీక మాసంలో 2008లో కుంకుమ రాలేదు కదండి, దానికి అనుగుణంగా దానికి పరిహారంగా అమ్మవారికి ప్రతి మార్గశిర మాసంలో మూడో లక్షవారం నాడు అమ్మవారికి అత్యంత వైభవంగా 1,00,000 నామాలతో కుంకుమార్చన చేసిన హోమం నిర్వహిస్తామండి. అమ్మవారికి దేవీ నవరాత్రులు, దసరా మహోత్సవాలు కూడా ఇక్కడ 10 రోజులు కూడా చాలా అత్యంత వైభవంగా చేస్తాం. ప్రతి రోజుకో విధంగా అలంకరణ చేసిన అమ్మవారికి 9 రోజులు 9 రకాల ప్రసాదాలు పెట్టండి. మూలా నక్షత్రం రోజున అమ్మవారికి సరస్వతీదేవి అలంకరణ అయి ఉంటుందండి. ఇక్కడ చిన్నపిల్లలను కూర్చోబెట్టండి, పెన్నులు పుస్తకాలతోటి పూజ చేయించండి. అమ్మవారికి అవన్నీ పిల్లలు కూడా సమర్పిస్తామండి. అవన్నీ పిల్లలు కూడా పంచిపెట్టేస్తామండి. విజయదశమి రోజునాడు కూడా అన్నదానమే చేస్తామండి. ఇలాగా మీకు మహాశివరాత్రి రోజునాడైతే మా అమ్మవారికి గుడి చుట్టూ ప్రాంగణంలో సుమారుగా 10,000 నుంచి 10,116 వరకు ప్రమిదలతో దీపాలంకరణ ఉంటుంది ప్రతి మహాశివరాత్రికి అండి. ఏమండి, వరలక్ష్మి వ్రతం రోజు నాడు కూడా సామూహికంగా మొత్తం ముత్తైదులందరినీ కూర్చోబెట్టి పసుపు కుంకుమ జాకెట్ ముక్కలతోటి మొత్తం అందరికీ కుంకుమార్చనలు చేస్తామండి. ఇక్కడ సంవత్సరానికి 12 నెలలు ఉంటే 6 పూజలు, 6 కార్యక్రమాలు, అంటే ప్రతి 2 నెలలకి ఏదో కార్యక్రమం జరుగుతూనే ఉంటుందండి అమ్మవారికి. ఏమండి, ఈవిడ చాలా పవర్ఫుల్ గ్రామ దేవత. అమ్మవారి దయ వల్ల అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ సెలవు.